చెప్పు మరి ఎన్నో వర్ధంతి ఏదైనా.
స్వాతంత్ర సమరయోధుడు, నిగర్వి, ధైర్యశాలి, ఆంగ్లేయుల బుల్లెట్లకు గుండె చూపించిన ధైర్యవంతుడు. మరి సామాన్య కుటుంబం నుంచి మరి దేశంలో ఎంతో ఎత్తుగా ఎదిగి ప్రపంచంలోనే ఖ్యాతి గడించిన మరి మహానేత టంగుటూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మనం ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మరి బడుగు బలహీన వర్గాలు, మరి ఆంధ్ర రాష్ట్రం ఉన్న ప్రతి జాతి, ప్రతి కులము, ప్రతి మతం కూడా గర్వించదగిన వ్యక్తి ఈ రోజున మనం సంవత్సరంలో ఒకటి రెండు సార్లు కొనియాడటం చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పటికి కూడా ఎంతోమంది మనలాంటి వ్యక్తులకి ఆదర్శప్రాయంగా ఉండి స్వాతంత్ర సమరంలో మనం స్వాతంత్రం సంపాదించడానికి మరి ఆయన చేసిన ఉద్యమాలన్నీ కూడా ఒకటి కాదు, రెండు కాదు, మహానుభావులతో ఆయన పార్టిసిపేట్ చేసిన ఉద్యమాల వలన మనకు స్వాతంత్రం వచ్చి మన రాష్ట్రానికి మొట్టమొదటి మరి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజున రాష్ట్ర ప్రజలకు సేవ చేసేసి రాష్ట్రంలోనే మరి ఈ రోజు కూడా మరి మంచి పరిపాలన అధ్యక్షుడిగా ఉన్న మన టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఈ రోజున స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఆయన మరి ఏదైతే మనకి స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిలో మనం అందరం ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియపరుస్తూ.
ఈ రోజున ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు స్వాతంత్ర సమర యోధులు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు అరవై ఐదవ వర్ధంతి సందర్భంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇందులో మా చంద్రగిరి యేసురత్నం గారి ఆధ్వర్యంలో, కోనూరు సతీష్ శర్మ గారి సమక్షంలో ఇవన్నీ జరగటం కూడా మేము ఎంతో కృతజ్ఞతలై ఉంటాము.
బ్రిటిష్ పాలకులకు ఎదురొడ్డి మరి తన ఎదురు రొమ్మును చూపించి మరి ఆ రోజు స్వాతంత్రోద్యమంలో కూడా కీలక పాత్ర వహించిన స్వాతంత్ర సమరయోధులు. అలానే ఏదైతే ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా మరి భారతదేశంలోనే మంచి కీర్తి ప్రతిష్టలు పొంది ఏదైతే సామాజిక న్యాయానికి మరి కట్టుబడినటువంటి వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. దానికి నిర్వచనం, ఉదాహరణ ఈ రాష్ట్రంలో ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత మరి గౌరవ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి దక్కిందని తెలియజేసుకుంటూ వారు చూపించిన స్ఫూర్తి నేటి సమాజానికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ.